హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి హెల్దీ అండ్ టేస్టీ రెసిపీ, క్విక్గా ఈజీగా చేసుకునే రెసిపీ అనమాట. అదేంటంటే బీట్రూట్ ఫ్రైడ్ రైస్ అనమాట. బీట్రూట్ డైరెక్ట్గా చేసామనుకో పిల్లలు కానీ కొంతమందికి ఇష్టపడరు కదా, అలాంటి వాళ్ళ కోసం ఇలాగా ఫ్రైడ్ రైస్ లాగా చేసి పెట్టేసామనుకో టేస్టీగా ఉంటుంది, అలాగే ఇష్టంగా కూడా తింటారు. లంచ్ బాక్స్ కూడా క్విక్గా రెడీ అయిపోతుంది. పిల్లలకి లంచ్ బాక్స్గా కూడా పెట్టేసుకోవచ్చు ఇలాగా. చూసారు కదా, చాలా ఈజీ ప్రాసెస్ అండి. జస్ట్ టెన్ మినిట్స్లో అయితే అయిపోతుంది. బీట్రూట్ ఉంటే సరిపోతుంది, ఇంట్లో ఉన్న వాటితోనే ఈజీగా చేసేసుకోవచ్చు. ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్ అయితే చూసేద్దాం. బీట్రూట్ ఫ్రైడ్ రైస్ తయారీ విధానం అయితే ఇప్పుడు చూసేద్దాము. దానికోసం అయితే ఇక్కడ నేను మీడియం సైజ్ బీట్రూట్ రెండు అయితే తీసుకొని ఇలాగా చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసి పక్కన పెట్టుకున్నాను ముందుగా. చూసారు కదా, ఈ సైజు ఉంటే సరిపోతుంది. ఇంకా కొంచెం చిన్న అయినా పర్వాలేదు. చూసారు కదా, చిన్న చిన్న పీసెస్ అయితే కట్ చేసి పక్కన పెట్టుకోవాలి ముందుగా బీట్రూట్ని. కొంచెం టైం పడుతుంది కాబట్టి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక మందపాటి బండి తీసుకొని దాంట్లోకి కొంచెం ఆయిల్ వేసుకొని, అంటే మనం ఎంత క్వాంటిటీ అయితే చేయాలనుకుంటున్నామో దాన్ని బట్టి తీసుకోవాలన్నమాట బీట్రూట్ అనేది. ఇక్కడ నేను చేసే క్వాంటిటీకి సరిపడా తీసుకున్నాను. ముందుగా బాండీ పెట్టుకొని మందపాటిది వెడల్పుది కొంచెం, దాంట్లోకి టూ టేబుల్ స్పూన్స్ అయితే ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత బిర్యానీ దినుసులు అయితే ఉంటాయి కదా, అవి కొంచెం కొంచెం యాడ్ చేసుకోవాలి, జస్ట్ టీ స్పూన్ అలాగా. ఎందుకంటే ఇక్కడ ఫ్రైడ్ రైస్ చేస్తున్నాం కదా, బిర్యానీ కాదు కాబట్టి. ఇంకా అవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత అయితే ఒక మీడియం సైజు ఉల్లిపాయనైతే కట్ చేసి చిన్న చిన్న పీసెస్గా అదే ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా ఉల్లిపాయ అయితే ఫ్రై అయిన తర్వాత టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. అది కూడా పచ్చివాసన పోయే వరకు ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. అది కూడా పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగా రెడీ చేసి పక్కన పెట్టుకున్నాం కదా బీట్రూట్ ముక్కలను అయితే వాటిని అయితే యాడ్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు బీట్రూట్ని యాడ్ చేసిన తర్వాత బీట్రూట్ ఫాస్ట్గా ఫ్రై అవడం కోసం అయితే చిటికెడు పసుపు, అలాగే చిటికెడంతా సాల్ట్ని అయితే యాడ్ చేసుకొని మొత్తం బాగా కలిసేలాగా కలుపుకోవాలన్నమాట. చూసారు కదా, ఈ విధంగా అయితే మొత్తం బాగా కలిసేలాగా కలుపుకోవాలి. అదేవిధంగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఉంది కదా, అది కూడా ముక్కలకు అనేది బాగా పట్టాలి. బాగా కలిపేసి పసుపు ఉప్పు బాగా కలిసే వరకు కలిపేసిన తర్వాత మూత పెట్టేసి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫైవ్ మినిట్స్ అలాగా ఫ్రై చేసుకోవాలి ఈ బీట్రూట్ అనేది.
ఫైవ్ మినిట్స్ తర్వాత అయితే మూత తీసి మళ్ళీ ఒకసారి బాగా మిక్స్ చేసుకొని, అడుగంటుతూ ఉంటుంది కాబట్టి మిక్స్ చేసుకుంటూ ఉండాలి. ముక్క ఉడికిందో లేదో ఒకసారి చూసుకోవాలి. చూసారు కదా, ముక్క అయితే ఉడికిపోయింది బాగా మెత్తగా. ఇప్పుడు ఇందులోకి మసాలాలు అయితే యాడ్ చేసుకుందాము. ఇంట్లో ఉన్నాయే సరిపోతాయండి, ఎక్కువ ఏం అవసరం లేదు. ముందుగా చిటికెడు అయితే సాల్ట్ యాడ్ చేసాం కదా బీట్రూట్ ఫ్రై అవ్వడం కోసం అయితే. ఇప్పుడు టేస్ట్కి సరిపడా అయితే యాడ్ చేసుకోవాలి. దాన్ని చూసుకొని అడ్జస్ట్ చేసుకోవాలి. అదేవిధంగా చిటికెడు గరం మసాలా యాడ్ చేసుకొని వన్ అండ్ హాఫ్ టీ spoon అయితే కారం యాడ్ చేసుకోవాలి. కారం ఎక్కువ పట్టదండి ఫ్రైడ్ రైస్ కాబట్టి. అదేవిధంగా గరం మసాలా కూడా యాడ్ చేసాం కదా. ఇప్పుడు ఇది మొత్తం బాగా కలిసేలాగా కలిపేసుకొని పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. మూత పెట్టేసి ఈ విధంగా మొత్తం బాగా బీట్రూట్ ముక్కలకి కలిసేలాగా పట్టించి మిక్స్ చేసుకొని మూత పెట్టేసుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ దీన్ని కూడా పచ్చివాసన పోయే వరకు టూ త్రీ మినిట్స్ అలాగా ఫ్రై చేసుకోవాలి. మాడిపోయే అవకాశం ఉంటుంది కదా, అందుకని చెప్పేసి మధ్య మధ్యలో కలుపుకోవాలి. అంతే వదిలేస్తే మాడిపోతుంది. చూసారు కదా, ఈ విధంగా మాడిపోతుంది అనమాట. మధ్య మధ్యలో మిక్స్ చేసుకుంటూ ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడైతే స్టవ్ ఆపేసుకొని వేడన్నం కానీ అయితే స్టవ్ ఆపేసుకొని రైస్ని కలిపేసుకోవచ్చు. అదేవిధంగా చల్లటన్నం కానీ నైట్ మిగిలిన అన్నం కానీ అలా ఉన్నప్పుడైతే ఒక టూ త్రీ మినిట్స్ మొత్తం కలిపే వరకు, అన్నం హీట్ అయ్యే వరకు అంతే ఉంచుకొని స్టవ్ ఆపేయాలి. ఇక్కడ నేను వేడన్నం చేస్తున్నాను లంచ్ బాక్స్ కోసం కాబట్టి వెంటనే స్టవ్ ఆపేసాను. మసాలా అనేది రెడీ అయిపోగానే ఇప్పుడు అన్నం యాడ్ చేసుకొని మొత్తం బాగా కలిసేలాగా అన్నంకి మనం ఎంత క్వాంటిటీ చేయాలనుకుంటున్నామో అంత రైస్ అయితే యాడ్ చేసుకోవాలి. కొలతలు ఏమి ఉండవండి ఇక్కడ, నార్మల్గానే చేసేయచ్చు ఈజీగానే. చూసారు కదా, ఈ విధంగా మొత్తం కలిపేసిన తర్వాత ఒకసారి టేస్ట్ చూసుకొని సాల్ట్ సరిపోతుందో లేదో చూసి ఇంకొంచెం అయితే యాడ్ చేసుకొని, సరిపోకపోతే రైస్కి కూడా పట్టాలి కాబట్టి మళ్ళీ ఒకసారి బాగా మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. బీట్రూట్ ఫ్రైడ్ రైస్ అనేది ఈజీగా రెడీ అయిపోతుంది. లంచ్ బాక్స్కి healthy and tasty beetroot rice అయితే చూసేసారు కదా, ఈజీగా ఎలా చేసేయాలో. వీడియో కానీ నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.